తుంగతుర్తిలో ఇసుక దందాలు, ఎమ్మెల్యే హస్తముందని ఆరోపణలు, మంత్రి అండతోనేనని వార్తలు. వరుస కథనాలతో కదిలిన అధికారులు ఇసుక రవాణా నిలిపివేసిన ముఠా. తుంగతుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామేల్ దర్జాగా ఇసుక దోపిడీ చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. పట్టపగలే మూసివాగు నుండి 100 లారీల్లో అక్రమంగా ఇసుక తరలిస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. గత కొంతకాలంగా సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం అర్వపల్లి గ్రామం వద్దనున్న మూసి కాల్వ నుండి వందల లారీల్లో ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది. అయితే ఇది ఎమ్మెల్యే సామేల్ ఆధ్వర్యంలో జరుగుతుందని వార్తలు మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున రావడం జిల్లా అధికారులు నిద్రలేచారు. ఇక రెవెన్యూ అధికారులు, పోలీసుల యంత్రాంగం ఇసుక రీచ్లను సందర్శించారు. సమాచారం అందుకున్న ఇసుక రవాణా చేస్తున్న ముఠాపై కేసులు పెడతారన్న భయంతో అక్కడి నుండి పరారయ్యారు. ఇక వెంటనే ఇసుక తవ్వకాలను సైతం నిలిపివేశారు. మరోవైపు మంత్రి కోమటిరెడ్డి కనుసన్నల్లోనే కాంట్రాక్టర్లు చెలరేగిపోతున్నారని సైతం ఆరోపణలు ఉన్నాయి. ఇదిలా ఉండగా గతంలో మందుల సామేల్ తుంగతుర్తి నుండి అక్రమ ఇసుక రవాణా జరగనివ్వను అంటూ నీతులు చెప్పారు. కానీ ఇప్పుడు ఆయనపైనే ఆరోపణలు రావడం నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది. కొల్లాపూర్లో రాక్షస పాలన, ఈశ్వరమ్మకు అండగా బీఆర్ఎస్, నిందితులను కఠినంగా శిక్షించాలి, 50 లక్షల నష్టపరిహారం ఇవ్వాలి. శివ పేరు చెప్తే శివమ్మగా ఎలా కేసు రిజిస్టర్ చేస్తారు? ఈశ్వరమ్మ పిల్లలను చదివించాలి. మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. కొల్లాపూర్లో రాక్షస పాలన సాగుతుందని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి అన్నారు. ఇటీవల దాడికి గురైన ఈశ్వరమ్మ అనే చెంచు మహిళను శనివారం నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో బీఆర్ఎస్ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు పరామర్శించారు. ఈ సందర్భంగా ఈశ్వరమ్మకు తక్షణ ఆర్థిక సహాయం కింద 1,00,000 రూపాయలు అందజేశారు. అనంతరం కొల్లాపూర్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ శుక్రవారం తెలంగాణ భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. తర్వాత ప్రభుత్వానికి చెంచు మహిళపై దాడి జరిగిన విషయం గుర్తుకొచ్చిందని ప్రశ్నించారు. ఇక్కడికి వచ్చిన వారు పరామర్శించి తూతు మంత్రంగా వాళ్ళు చేసిన క్రూరమైన చర్యలు వారి అనుచరులను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారని మంత్రి జూపల్లి కృష్ణారావుపై మండిపడ్డారు. వారి కుటుంబానికి అండగా ఉండాల్సిన ప్రభుత్వం పూర్తిగా నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా నిందితులను వెనుకేసుకురావడం చాలా బాధాకరం, దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. తప్పుడు పేర్లు పెట్టి వారి అనుచరులను తప్పించేలా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈశ్వరమ్మ శివ అని చెప్తే పేరు మార్చి శివమ్మ అని కేసు నమోదు చేశారని పోలీసు వ్యవస్థ కాంగ్రెస్ ప్రభుత్వంలో నీచంగా ప్రవర్తిస్తుందని విమర్శించారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలలో ఇదొక ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి మన దృష్టికి రాని సంఘటనలు మరెన్నో ఉన్నాయని అన్నారు. ఇక గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని 2-3 సార్లు మీడియా ద్వారా రిక్వెస్ట్ చేశామని, కొల్లాపూర్లో జరుగుతున్న అరాచకాలపై ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి ఈ ఘటన వెనుక ఉన్నది ఎవరో వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈశ్వరమ్మకు ప్రభుత్వం అండగా నిలవాలని తూతు మంత్రంగా 2 లక్షల రూపాయలు ప్రకటించిపోవడం సరికాదన్నారు. ఖచ్చితంగా 50 లక్షలు ఇవ్వాలి, వాళ్ళ పిల్లలను రెసిడెన్షియల్ పాఠశాలలో చదివించాలని డిమాండ్ చేశారు. వాళ్ళ భూమి వాళ్ళకు ఇచ్చి వ్యవసాయం చేసుకునే విధంగా ప్రభుత్వం అండగా నిలబడాలని డిమాండ్ చేశారు. ఈశ్వరమ్మకు న్యాయం జరిగే వరకు బీఆర్ఎస్ తరఫున ఖచ్చితంగా పోరాడతామన్నారు. నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే జనార్దన్ మాట్లాడుతూ నాగర్ కర్నూలులో ఫ్యాక్షన్ సంస్కృతి ఉందని విన్నాము, ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లాకు వచ్చిందని మాట్లాడుకుంటున్నారని చెప్పారు. అసలు ఇది ప్రజాపాలన లేక రాక్షస పాలన అని విమర్శించారు.